హలో ఏ నీ బిల్లు వంద అయింది ఫోన్ పే కొడతావా హ్యాండ్ పే కొడతావా అర్థం కాలే ఆ చెప్పినవి చిరుతల రామాయణం గద్దెల నీకు ఫోన్ పే అంటే ఫోన్తో కొట్టేది హ్యాండ్ పే అంటే చేయితోనిచ్చేది అసలు నీకు పైసలు చూడండి ఇప్పుడు అరయ్య ఈ అన్యాయం చెట్టు నీళ్లకు బిల్లుగా తర్రబడనా ఎవడు కట్టడు కానీ నేను కట్టిపిత్తా ఏ అని మాట్లాడమని ఇంటికత్కి ఉంటాడే పిల్లి కానీ ఇంటికి పిలిచి సరకు చూపించినట చెప్పినవతి గాడిది మూత్రం సాత్రం పైసల్లీ పైసలు అంటే గంతగడే తమ్ముడి చెట్టు నీడకు బిల్ ఎత్తావాయ ఉసుక మీద బిల్ ఎత్తేడాడు ఉత్తర దొరికే నీళ్ల మీద బిల్ అయితే వాడాడగడు ఈ భూమి మీద అడ్డవల దొరికే ఆక్సిజన్ మీద హాస్పిటల్ బిల్ అయితే వాడగాడు నాజాగల నా రేఖల కట్ట మీద ఎండకు వానకు గాలికి దూలికి పిల్లపై చెట్టు కింద ఉత్తపుణ్యాన్ని ఊకొని పైసలు కట్టమంటే ఎందుకు కట్టాలని అంటారా ఉసికే ఉత్తగా దొరికినా అన్ని ఇల్లు కట్టడానికి నీళ్లు నిలబకుండా నీటి సరిపో దొరికలేదు అమ్ముకుంటారు చూసినవా నీ నోటితో నువ్వు ఎట్లా చెప్పినావో అట్టి గాలికే వాళ్ళు బిల్ అయితే నువ్వు నా జాగా వాయినావు నీడ వాడినావు సలైట్ గాలి వాయినావు అల్లకెళ్ళచ్చా ఆక్సిజన్ చెప్పు నా నీ పెట్టి వాయినావు పారేస్తా అడివి మొలిచిన తర్వాత పండు నిన్నే ఇన్ని రోజులు చెట్లు పెట్ట సాదా కాలేదు కానీ ఇప్పుడు మాటలు మాట్లాడుతున్నావు కాస్త గాలి పెట్టకుంటే ఏంది గ్రామ పంచాయతీ పెడతారు కదా అంతా తీసి పరేసినట్టు మాట్లాడుతున్నావు వాళ్ళు పెడతారు సరే వాటిని కాపాడు అది కూడా వాళ్ళు చూసుకుంటారు కదా చూసుకునే లెక్కలు చూసుకుంటారు పొద్దాంత వాటి ఉండరు కదా అవుడు పొద్దుగా లేచి పాచిముఖంతో పళ్ళ పుల్ల కాని మొదటికే ఇతాడు ఇంటికి ఎదురు కాని ఒకడు నా జాగలు అని ఒకడు వైల కట్టెల కాని ఒకడు పొగాక చుట్లు కాని ఒకడు ఇట్లెందుకో అంతగా దొరికినకాడి కానీ అనుకుంటా పోతా అంటే ఏడుంటే ఉంటాయి సచ్చిపో మనమే అప్పుడు మీరు మీ తర్వాత రానికి ఒకప్పుడు భూమి మీద చెట్లు ఉండేటి అని చెప్పుకోవాల్సి వస్తుంది రాను రాను ఆక్సిజన్ సిలిండర్లు ఈపు తలిగేసుకుని తిరగాల్సి వస్తుంది కాదన్నా దీని అంతటి కారణం ఏమైనా రూబాబునా నేను ఒక్కడే కాదని ప్రతి ఒక్కరు అనుకుంటాను కాబట్టి ఇగల నా చెట్టు కింద కూసుకోవాల్సి వచ్చింది మీరు వయసు పోరనివి నలుగురికి అర్థమయ్యేటట్టు చెప్తావా నలుగురు చేసిన తప్పక వేసుకుంటున్నావా